ఓకేనా ఓకే సో చార్ల్స్ టేజ్ రసెల్ సిటి రసెల్ అనే ఒక వ్యక్తి దాదాపు పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో ఆయన పద్దెనిమిది వందల ఎనభై పద్దెనిమిది వందల సంవత్సరాలలో ఆయన ఒక మూవ్మెంట్ను స్టార్ట్ చేశాడు ఆయన ఒక పుస్తకం రాశాడు ఆ పుస్తకం పేరు ఏంటంటే స్టడీస్ ఇన్ ద స్క్రిప్చర్ లేకపోతే లేఖనాల అధ్యయనం స్టడీస్ ఇన్ ద స్క్రిప్చర్ అనే ఆ అధ్యయనంలో అధ్యయా అధ్యయనానికి సంబంధించిన పుస్తకంలో సిటి రసల్ గారు ఏమని రాశారు అంటే కొన్ని కొన్ని విషయాలు రాసుకుంటూ వచ్చారు ఏమని అంటే యేసు ప్రభువు దేవుడు కాదు ఆయనను పంపించిన యహోవా మాత్రమే దేవుడు అంటూ కొన్ని విషయాలు రాసుకుంటూ వచ్చాడు ఆయన తరువాత జడ్జ్ జోసఫ్ ఎఫ్ రూథర్ఫోర్డ్ ఈయనను సర్ రూథర్ఫోర్డ్ అని కూడా పిలుస్తారు జోసఫ్ రూతర్ ఫోర్డ్ గారు ఆయన అంటే సిటి రసెల్ గారు స్థాపించినటువంటి మూ